ఈ ఓన్లీ దానగూడ సంగతి కాకుండా ఫస్ట్ స్టార్టింగ్ ఏదో ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నాడు, ఆయన సొంత కాన్స్టిట్యున్సీ పిఠాపురంలో మన మీద ఎలేసి జరిగింది. మాలతను చనిపోతే కరెంట్ షాక్ కొట్టి దాన్ని వెళ్ళేశారు. ఆ ఉద్యమంలో కలెక్టర్, ఎస్పీ అందరూ సపోర్ట్ చేసి అది రాజీ చేయడం జరిగింది తప్పితే మన న్యాయం జరగల. అలాగే తర్వాత అంతర్వేదిలో జరిగింది. తర్వాత యాకమూరు, ఉయ్యూరు పక్కన యాకమూరులో నలుగురు ముప్పై మంది కాపులు కొట్టేయడం జరిగింది. తర్వాత దానగూడ విషయం. ఆ నెక్స్ట్ మళ్ళీ ఉండ ఉండిలో ఉండిలో జరిగింది. ఇలా అనేక చోట్ల వరుస పెట్టి ఇదే కాపులు జనసేన ఇదే కూటమి తరఫున ఈ ఉద్యమ రూపంలో కొట్టడం జరుగుతుంది ఓన్లీ మానవుని. దాన్ని అందరూ ఆలోచించుకోవాలని కోరుతున్నాం. అలాగే ఏకమూరు వెళ్ళాం, ఉయ్యూరు పక్కన, అక్కడ కూడా మీతో మాట్లాడి తీస్తూ మాడి మన వాళ్ళు నలుగురు కొట్టేస్తే అందరూ మన కుల పెద్దలు వాళ్ళ కుల పెద్దలు మాట్లాడుకుని రాయి చేసుకున్నాం జరిగింది. ఏకమూరులో ఇరవై ఏడో తారీఖున జరిగింది. ఆ తర్వాత రాజీ అని చెప్పి వాళ్ళు వీరి కూడా కేసు పెట్టేశారు. మనం నాలుగు గంటలకి నలుగురు తీసుకెళ్ళి నాలుగు ఉదయం నాలుగు గంటలు తీసుకెళ్ళాం, రాత్రి పది వరకు వదల. మన వాళ్ళు ఎఫ్ఐ కట్టేశారు. మనం తర్వాత రెండు వందల మంది వెళ్ళి మన మీద ఇలా జరిగింది కాబట్టి మళ్ళీ మనం కేసు తగ్గితే కేసు తీసుకోలేదు. అప్పుడు ఆ ఏకమూరు ప్రజలందరూ ఒక ఇరవై మంది వస్తే మేము ఆర్టీఓ దగ్గరికి డిఎస్పీ దగ్గర తీసుకెళ్ళాం, అలాగే ఎస్పీ గారి దగ్గర తీసుకెళ్ళి అప్పుడు ఇంతగా కేసు కట్టలా, ఎంక్వైరీ జరుగుతుంది, ఎస్ఎస్ కేసు కట్టాలని చెప్పి తాత్కాలం చేస్తున్నారు. ఆ నెక్స్ట్ దాని కూడా ఎలా జరిగితే ఎస్పీ శ్రావణ్ కుమార్ సపోర్ట్గా ఉండి మా న్యాయం చేయలేదు ఆ రోజు. అలాగే కాంగ్రెస్ గారు ఆ రోజే మాట్లాడారు. నేను నల్లి రాజేష్, అలాగే మన సంపగాని రమేష్, మన సౌత్ అంతర్సైకిల్ విజయ్ అంతా వెళ్ళడం జరిగింది. అప్పుడు సర్పంచ్ గారు కలిసి మాత్రం ఆ చెప్పిన విషయం ఏంటంటే, వేలం రోజు రెండు వేల మంది వెయ్యి మంది పైన మన వాళ్ళు ధర్నా చేస్తుంటే పోలీసు లాఠీ చార్జ్ చేశారు మన మీద, ఆడా మగ తేడా లేకుండా. తర్వాత దాని కూడా వెళ్తే వాళ్ళు చూపించారు కొట్టిన దెబ్బలని. కొట్టుకోడు కూడా మణికుమార్ ఎస్ఐ మన సెకండ్ మాదిరిగా ఆయన ఇంకా ఇద్దరు ముగ్గురు కృష్ణ అనేసి రవికుమార్ ఆ కాపు సిఐ వీళ్ళంతా కలిసి మనల్ని కొట్టిన వాళ్ళ మీద లాస్ట్ చేయకుండా మన వాళ్ళ మీద దాడి చేసి చార్జ్ చేయడం జరిగింది. ఆ గ్రామంలో అందరితో సంప్రదించి మన ఎస్పీతో మాట్లాడి అన్ని చేసిన తర్వాత మాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చారు. సెవెన్ వచ్చాము, ఏడు ముద్దాయిలు పెట్టారు. ఏడో ముద్దాయి కొల్లు బొబ్బు అని పెట్టారు. బావి బొబ్బు అంటే ఆ తమ్ముడు బావి పెట్టుకుని ఆ తమ్ముడు పెట్టి తప్పిస్తా చూశారు. తర్వాత అందరి నాయకులు వెళ్ళి మా అంతా వెళ్ళి బయట చెప్పటి మన దేవప్రసాద్ గారు అందరూ నిలబట్టి, మేము నిలబట్టి అన్ని మళ్ళా అర్జెంటుగా లొంగి లొంగిపోయి లొంగిపోమన్నాడు ఎమ్మెల్యే గారు. మాతో మా మిస్ బాగాలేదు, ఐసీలో ఉంది కనుక నేను రాలేకపోతున్నాను కైకలూరు కనుక డీఎస్పీ గారితో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకైనా వస్తానన్నాడు ఆ రోజు మాతో ఫోన్లో. కానీ ఆ తర్వాత పరిస్థితి బట్టి అందరూ మూవ్మెంట్ చేసిన తర్వాత అప్పుడు నువ్వు డైరెక్ట్గా లొంగిపోమని చెప్పా చెప్తే డైరెక్ట్గా పోలీసులు అరెస్ట్ చేయడం జరగల. మరి ఇటువంటి విషయాలు దాడుల మీద దాడులు, ఇప్పుడు ఐదు ఆరు దాడులు మన మీదే నేను తిరుపతిలో కూడా జేమ్స్ని అలాగే నిర్బంధించి కొట్టారు, దాని మీద యాక్షన్ లేదు.
చేయాలి,
కారణం మళ్ళీ ఐక్యత లేక. ఐక్యత అంటే ఉంది కాకపోతే అందరూ ఒకేసారి ఒకే మాట మీద కృష్ణప్రసాద్ అన్నాడు, ఒక డేట్ ఫిక్స్ చేసుకుని అందరూ ఒకసారి అయితే ఆ మూమెంట్ వేరుగా ఉంటుంది. అలాగే ఎన్నింటికి కారణం ఓటు, మన ఓటు మనం వేసుకోలేక ఆ పార్టీ ఈ పార్టీ ఓటు చేసుకుని మనం ఈ పరిస్థితికి వచ్చాం. ఇప్పుడు సిపికే పార్టీ మన అలా అన్నగారు అనే పార్టీ పెట్టారు, మన మన విజయ్ కుమార్ ఒక పార్టీ పెట్టారు. అలాగే ఆర్పీ ఎప్పటి నుంచో ఉన్న పార్టీ, నేను బీసీ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది పద్నాలుగులో. అప్పుడు విశ్వనాథన్ మేము మా అజెండా తిరిగాం, నేను విశ్వనాథన్ గుర్తు కార్తీక్ నేను అందరం ఆయన వచ్చాం, ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. కానీ కాలం చేయడం మాత్రం ముందు రోజు తర్వాత మళ్ళీ అదే స్టార్టింగ్ ఇప్పుడు ఆర్మీ ఎలా జరిగిందో, ఇప్పుడు ఎలా జరిగిందో మళ్ళీ అదే మూమెంట్ మన రాష్ట్రంలో జరగబోతుంది, ఇంకా జరుగుతుంది. అలాగే క్రైస్తవుల దాడులు, క్రైస్తవులు ఎవరు మనమే, కానీ క్రైస్తవులు మనమే కానీ పాస్టర్లు అగ్రవర్ణాలు. ఈ క్రైస్తవులు అయితే క్రైస్తవులకి ఫండ్స్ విపరీతంగా దశభాగాలు ఇచ్చేస్తారు. ఉద్యమాలకు మాత్రం మన వాళ్ళు ముందుకు రారు. ఉద్యమాలకి మన వాళ్ళు ముందుకు వచ్చి ఇస్తే ఉద్యమ స్ఫూర్తి పెరుగుతుంది. అలాగే ఓటు హక్కు అనేది ముందు మనం అన్ని గ్రామాల్లో పంచాయతీల్లో ఒకే కూటమిగా ఉన్న పార్టీలు అభ్యర్థి నిలబెట్టి రేపు పోటీ చేయాల్సిందిగా కోరుతున్నాం. మన దమ్ము మన సత్తా ఓటు మీద చూపించాలి. ఆ ఓటు మన చేతిలో ఉండబట్టే అది దొరుకుతున్నారు. మన దగ్గరికి వస్తారు, అంబేద్కర్ ఫోటో పెడతారు, జయచంద్ర ఫోటో పెడతారు ఓట్ల కోసం. ఆ తర్వాత అంబేద్కర్ జయచంద్ర లేరు, ఆలయం పెట్టుకుంటారు ఫోటోలు. మనకి ఇచ్చేదేంటి? రేషన్ కార్డు, ఒక సెంటు భూమి, సెంటు భూమి ఆడికి దొరుకుతుంటే ఉంటుంది. బాత్రూమ్ అంతా భూమి మనకి ఇస్తాం. అడవి ఇసుకవారీలు, అడవి సంపద, బొగ్గుగనులు ఇవన్నీ చూసుకోవడం. అందుకే ఓటు హక్కుతో రాజ్యాధికారం చేతిలో ఉంటే అంబేద్కర్ గారు చెప్పిన ఆశయం సాధించగలుగుతాం. ఆ అధికారం లేకే మనం ఆల్పా తొమ్మిది పరిస్థితి వస్తుంది. అలాగే మనం ఏం చేస్తామంటే పరిస్థితి బాగోవాలని, ఆర్థిక ఇబ్బంది వల్ల కానీ, అటు జనసేన అని, టీడీపీ అని, అలా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ అని వెళ్ళిపోవడం జరుగుతుంది. కనుక అందువల్ల వైసీపీలో ఉన్న వాళ్ళేమో ఇవి టీడీపీ మన మీటింగ్ పోయి అప్పుడు మీటింగ్ వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళు మీ మీటింగ్ రారు. ఏ ప్రభుత్వం నా అండగా ఎక్కడ వెళ్ళిపోతున్నారు తప్పితే మన దళిత ఉద్యమాల్లో అది పాల్గొనడం తగ్గిపోయింది. ఈ పరిస్థితుల్లో అందరూ ఐక్యతగా ఉండి ఇటువంటి ఉద్యమాలు ఇంకా అనేక అందరూ కలిసి చేస్తేనే ఈ సాధించగలం. అందరూ అనుకుంటే దాని గుడి విషయంలో స్పందన వచ్చింది. ఇంకా ముప్పై మంది అరెస్ట్ అవుతుందని చెప్తున్నారు కనుక అది కూడా జరగని పక్షంలో మనం కూడా ఉమ్మడిగా ఉద్యమిద్దామని తెలియజేస్తూ అందరూ రేపు ఓటు అనేది ఏ రకంగా వేయాలో ఆలోచించుకోవాలని, మనం ఉన్న పార్టీని ఐక్యంగా ఉండి ఒకే తాటి మీద రావాలని కోరుతూ విచ్చేసిన పెద్దలకు అలాగే మన మాల యువతకి మహిళలందరికీ నా జై భీములు. అమరే డాక్టర్ అంబేద్కర్.